ఎమ్మకాల నరేంద్ర మోడీ ఉన్నాడను ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ ఉన్నాడను లేకపోతే అమిత్ షా ఉన్నాడనో జేపీ నడ్డా ఉన్నాడను మా మా ఆరోపణ కాదు ఎవరైతే ఉంటే ప్రవీణ్ గారు నిజంగా యాక్సిడెంట్ అయి చనిపోతే యాక్సిడెంట్ గానే బయట పెట్టండి ఎందుకు ఇన్ని రోజులు మీరు విచారణ విచారణ పేరుతోని క్రైస్తవ సమాజానికి సమాధానం చెప్పకుండా ఉంటున్నారు అంటే వాళ్ళ తరఫున ఎవరు గొంతు వాళ్ళు లేరు వాళ్ళ తరఫున పార్లమెంట్లో ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు వాళ్ళ తరఫున అసెంబ్లీలో ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు పవన్ కళ్యాణ్ అనే ఒక దుర్మార్గుడు ఆయన సనాతన హిందూ అంటాడు అటువై కమ్యూనిస్ట్ అంటాడు ఇటువై మా రాయల నాస్తికుడు అంటాడు ఏం మాట్లాడతావా పవన్ కళ్యాణ్ ఒక ఉప ముఖ్యమంత్రివి నిన్న మతాను అందరూ నా అన్నలు తమ్ములు అంటావు కులం లేదు మతం లేదు మరి నీ నీ తోటి సహచరుడైనటువంటి మేధావి లాంటి వ్యక్తి రక్షణ టీవీ వేదికగా అనేక ప్రశ్నలు లేవనెత్తాడు ఆయన హైందవ మేధావులను తీసుకొచ్చి కూడా కూర్చోబెట్టారు రక్షణ టీవీలో అందరిని తీసుకొచ్చి కూర్చోబెట్టేటువంటి మా మహానుభావుడు చనిపోతే ఆయన పట్ల సానుభూతి ప్రకటించాల్సింది పోయి వాడు చెప్తాడు రాధాములవురు అంటాడు ఏ సుబ్బాబు ఎవడికి పుట్టాడో తెలియదు ఇటువంటి సన్నాసిని ఏం చేయాలో మీరే చెప్పండి